Tuni నియోజకవర్గంలో చంద్రబాబు వంద రోజుల సుపరిపాలనపై ఇది మంచి ప్రభుత్వం అధికారికంగా కొనసాగుతోంది. తొండంగి మండలంలో సీనియర్ నేత యనమల రాజేష్ కూటమి నేతలతో ఇంటింటికి వెళ్లి చంద్రబాబు ప్రభుత్వం వంద రోజుల్లో అమలు చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలను వివరించారు. ఇక తుని మండలంలో సీనియర్ నేతలు సుర్ల లోవరాజు, చింతంనీడి అబ్బాయి పార్టీ శ్రేణులతో కలిసి జనరంజకుడు చంద్రబాబు పథకాలను వివరించారు. కోటనందూరు మండలంలో గాడి రాజుబాబు ఆధ్వర్యంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించారు.
జోరుగా హుషారుగా తొండంగి మండలంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం కొనసాగుతుంది. సీనియర్ నేత యనమల రాజేష్ సారథ్యంలో కూటమి నేతలు పల్లె పల్లెల్లోనూ చంద్రబాబు వంద రోజుల పాలనలో అమలు జరుగుతున్న జనరంజక పథకాలను వివరిస్తున్నారు. విజయోత్సవాలను తలపించే రేంజ్లో ఇది మంచి ప్రభుత్వం తొలి రోజు కార్యక్రమం సూపర్ హిట్ అయింది. యనమల రాజేష్ ఆధ్వర్యంలో తొండంగి మండలం తొండంగి, పైడికొండ, కోదాడ, వేమవరం, పెరుమల్లాపురం తదితర గ్రామాల్లో పర్యటించిన కూటమి నేతలు చంద్రబాబు వంద రోజుల పాలనలో అమల్లోకి వచ్చిన పథకాలను వివరించారు. ఈ కార్యక్రమంలో కొయ్యా కేశవ్, బంటుపల్లి అన్వేష్, నేమాల కృష్ణ, జాగు గోవిందు, మోడిశెట్టి శ్రీను, బూర్తి సింహాచలం తదితరులు పాల్గొన్నారు.
అప్పుడు కొంచెం భవానీ కొంచెం సైడ్స్.
ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసినటువంటి ఈ వంద రోజులు ముగింపు సందర్భంగా.
రెండవ రోజు గోపాలపట్నం, కృష్ణాపురం, ఒంటిమామిడి, ఎర్రయ్యపేట గ్రామాల్లో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం జరిగింది.
మరి మన కూటమి ప్రభుత్వం అఖండ మెజార్టీతో గెలిపించినట్టు ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి ఈ రోజు మన కూటమి ప్రభుత్వం వంద రోజులు దిగ్విజయంగా పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఈ రోజు మన మంచి ప్రభుత్వం అని ఒక కార్యక్రమాన్ని చేపట్టి ప్రతి ఇంటికి వెళ్ళి మనం చేసినటువంటి పనులన్నీ వివరించడం, మన నాయకులందరినీ కూడా ప్రతి గుమ్మని ప్రతి గడపకి వెళ్ళి వాళ్ళకి వివరించమని చెప్పడం జరిగింది. మరి అది అందులో భాగంగానే ఈరోజు మనం గోపాలపట్నం, కృష్ణాపురం, ఒంటిమామిడి, అలాగే ఎర్రయ్యపేట పంచాయతీలు కూడా ఇవాళ తిరగడం జరిగింది. ఆ భాగంలో మనం ఈరోజు ప్రతి ఇంటికి వెళ్ళి అడగడం, వాళ్ళ యొక్క అభిప్రాయాలు తెలుసుకోవడం, మరి మన ప్రభుత్వం ఈ వంద రోజుల్లో చేసినటువంటి కార్యక్రమాలు అంటే పెన్షన్ ఒకటో తారీఖున వెయ్యి రూపాయలు పెంచి మన ముఖ్యమంత్రి గారు ఒకటో తారీఖున ఇవ్వడం, ఒకవేళ ఒకటో తారీఖు రోజున ఏదైనా సెలవు రోజు అయినట్టయితే ముందు రోజే అది పెన్షన్ వాళ్ళకి అందజేయడం జరగడం జరుగుతుంది. అలాగే మరి ఈ రోజు అన్నా క్యాంటీన్లు ఏర్పాటు ఏర్పాటు చేయడం, అలాగే మహిళలకి మనం పదిహేను వందలు అనేది ఇస్తామన్న ప్రణాళిక కూడా ఆల్రెడీ అది అధ్యయనం కూడా చేస్తున్నారు. త్వరలో అది కూడా ప్రతి మహిళకి కూడా పదిహేను వందలు కూడా ఏర్పాటు చేసే కార్యక్రమం కూడా చేపడతారని, మరి రేపొద్దున మనం రేపు దీపావళి నుండి కూడా గ్యాస్ ఫ్రీ గ్యాస్ ఇచ్చి పథకం కూడా ప్రవేశపెడతామని ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఇలాగే మన కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటూ వెళ్తున్నారు. ఇటువంటి ఈ ప్రభుత్వం ఇంత క్లిష్ట పరిస్థితుల్లో ఉండగా కూడా ముఖ్యమంత్రి వర్యులు మరి ఈ విధంగా చేయడం నిజంగా చాలా ఆశ్చర్యం. మనం అందరం కూడా హర్షించదగ్గ విషయం ఇది. మరి మొన్న విజయవాడలో జరిగినటువంటి వరదలు వరదలే చూడండి, నిజంగా ఎవరూ చేయలేనటువంటి విషయం. అధికారులు కూడా రెస్ట్ తీసుకున్నారేమో కానీ నిజంగా ముఖ్యమంత్రి గారు ఎక్కడ కూడా విశ్రాంతి తీసుకోకుండా ఆయన కేవలం మూడు గంటలు పడుకుని ఉంటాడు ఆయన. మరి ఆయన నిజంగా పది రోజులు కూడా ఆయన దాని మీద ఎంతో శ్రద్ధ తీసుకుని మళ్ళీ మామూలు స్థితి వచ్చే వరకు కూడా అదే పని మీద తిరిగి ఉన్నారు. మరి అటువంటి నాయకత్వాన్ని మన భగవంతుడు ఆయనకి కూడా మంచి ఆశీర్వదించి మన ప్రజలందరూ కూడా ఆయనకి సహకరించాలని, మన కూటమి ప్రభుత్వం కూడా అందరూ కూడా మనం సహకరించి మంచి జరగాలని కోరుకుంటున్నాం.
అదేవిధంగా తుని మండలం అగ్రహారం, వల్లూరు, కొత్త సీతయ్యపేట గ్రామాల్లో సీనియర్ నేతలు సుర్ల లోవరాజు, చింతమనేని అబ్బాయి అధికారులతో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొని జనరంజకుడు చంద్రబాబు అమలు చేస్తున్న పథకాలు వివరించారు. అప్పన్న రమేష్, పోలిశెట్టి రామలింగేశ్వరరావు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
ఎనిమిది వేలు దాకా కట్టానండి. ఇంక వస్తా వస్తుంది అన్నారు, రాలేదండి.
ఇప్పుడు పెన్షన్ ఏంటంటే ఇప్పుడు గతంలో మూడు మూడు వేలు వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారు.
అలాగండి. మూడు వేలు.
వెంటనే ఇతను.